వరుస చోరీలు పోలీసులను పరుగులు పెట్టించాయా?
దొంగ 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 దొంగ
ప్రశాంతంగా ఉన్న నార్త్ జోన్లు ఒక్క దొంగతనం ఇప్పుడు పోలీసులను హైరాణకు గురి చేసిందా? ఒక్కసారి వరుస షటర్ల తాళాలు పగలగొట్టి పోలీసులకు సవాల్ విసిరారా?
ముట్టబడి సంచిలోన దూకేరు గోడలను దుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ దొంగ.
పీస్ఫుల్ గా ఉండే నార్త్ జోన్ ఇప్పుడు ఈ దొంగతనాల ఘటనతో ఉలిక్కిపడిందా? నగరం నిద్రపోతున్న వేళ వరుస దొంగతనాలతో తిరుమలగిరి ఉలిక్కిపడిందా?
దొంగ.
రాత్రి పెట్రోలింగ్ వ్యవస్థ ఉన్న దర్జాగా షటర్లు లిఫ్టింగ్లు ఎలా జరిగి కాదు రెండు కాదు ఐదు చోట్ల షటర్లు లిఫ్టింగ్ చేసి ఏం దోచుకున్నారు?
Turn right on.
Watch focus.
ఏ
కంటోన్మెంట్ లోని తిరుమలగిరి ప్రాంతం ఇది. ఉదయం నుంచి రాత్రి వరకు ఇక్కడ వాహన రాకపోకలు సాగుతూనే ఉంటాయి. అర్ధరాత్రి వరకు వ్యాపారాలు సాగుతూనే ఉంటాయి. కార్ఖానా నుంచి మొదలై తిరుమలగిరి వరకు బ్రాండెడ్ బట్టల షాపులే ఉండగా స్పెషల్ ఆఫర్లతో ఇక్కడ రోజువారీగా బిజినెస్ బాగానే ఉంటుంది. అయితే మరి బట్టల షోరూంలపై ఎవరు కన్నేశారో కానీ వరుసగా షట్టర్ల తాళాలు తొలగించి చేతికి దొరికిన కాడికి దోచుకుని దొంగలు పరారయ్యారు. తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు పోలీసులకు సవాలుగా మారితే ఒక కేసును ఛేదించేందుకు పోలీసులు ప్రత్యేకంగా స్పెషల్ టీంలను రంగంలోకి దింపారు. అర్ధరాత్రి సమయంలో లేక వేకుజామున ఈ దొంగతనం జరిగి ఉండవచ్చని పోలీసులు భావిస్తుండగా వస్త్ర షోరూంలుగా ఉన్న పలు బ్రాండెడ్ షోరూంలలో ఈ దొంగతనం చోటు చేసుకుంది. బలంగా ఉండే షట్టర్లను వంచి దొంగలు అందులోకి ప్రవేశించగా సెంట్రల్ లాక్ సిస్టమ్ ను బ్రేక్ చేసి మరీ లోపలికి ప్రవేశించారు. ఐదు షాపుల్లో చోరీ జరిగినట్లు ఆనవాలు కనిపిస్తుండగా రెండు షాపుల్లో మాత్రం నగదుతో పాటు పలు సామాగ్రి ఎత్తుకెళ్లారు. ఇది ఒక ముఠాగా చేసిన పనిగా పోలీసులు భావిస్తుండగా సీసీ వీడియోలతో పాటు క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించి దొంగలు పట్టుకునే పనిలో పడ్డారు. రెండు లక్షల మేర నగదుతో పాటు పలు సామాగ్రి దొంగతనానికి గురైనట్లు తెలుస్తుండగా ఆన్లైన్ పేమెంట్లతో ప్రస్తుతానికి భారీగా డబ్బు డ్రా లేకపోవడంతో ఉన్న కాడికి దోచుకుని దొంగలు పరారయ్యారు. ఇక మరో విషయానికి వస్తే అఫ్జల్గంజ్ కాల్పుల ఘటనలో నిందితులు కాస్త సికింద్రాబాద్ నుంచే పరారయ్యారు. బీదర్లో తొంభై మూడు లక్షల రూపాయలు దోపిడీ చేసిన ముఠా అఫ్జల్గంజ్ చేరుకొని అక్కడి నుంచి పారిపోతుండగా అదే సమయంలో ట్రావెల్ యజమానితో జరిగిన గొడవలో కాస్త ఫైరింగ్ వరకు వెళ్ళింది. ఈ తరుణంలో పోలీసుల నుంచి తప్పించుకుని వారంతా పారిపోగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ తో పాటు పలు చోట్ల భారీ బందోబస్తు ఏర్పాటు చేసి పటిష్టంగా తనిఖీలు చేపట్టారు పోలీసులు. అయితే దర్జాగా వచ్చిన ముఠా సభ్యులు బ్యాగులు కొనుగోలు చేసుకుని నగదును అందులో మార్చుకుని అల్ఫా హోటల్ వద్ద దర్జాగా వెళ్లిపోతున్న వీడియోలు బయటకు రాగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద తీసుకొచ్చిన ఆటోను గుర్తించి డ్రైవర్ను అదుపులో తీసుకుని విచారించడంతో పాటు అల్ఫా హోటల్ వద్ద నిందితులు తిరుగుతున్న సీసీ ఫుటేజ్ ను సైతం స్వాధీనం చేసుకున్నారు. బ్యాగ్లోని నగదును వేరే బ్యాగ్లో మార్చుకున్న అనంతరం తిరుమలగిరి వద్ద ఆ బ్యాగులు పడేసినట్లు గుర్తించిన పోలీసులు రైల్వే స్టేషన్ నుంచి ఏదైనా రైల్లో వేరే రాష్ట్రానికి వెళ్లిపోయారా అన్న కోణంలో దర్యాప్తు జరుపుతున్నారు.
దొంగ దొంగ చిక్కి చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు.
బీదర్లో జరిగిన ఘటనతో పాటు అఫ్జల్గంజ్ లో జరిగిన కాల్పులతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్దకు వచ్చి వారు వెళ్లిపోయారని పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు జరుపుతున్న వేళ మరో షట్టర్ లిఫ్టింగ్ దొంగతనం కాస్త నార్త్ జోన్ పోలీసులకు సవాల్గా మారగా ఇక ఆధారాలు సేకరించి తొందరలోనే నిందితులను పట్టుకోవడానికి డీసీపీ సాధన లక్ష్మీ పెరుమాళ్ నేతృత్వంలో ప్రత్యేక టీంలు రంగంలోకి దిగగా మరి ఎన్ని రోజుల్లో దొంగలను పట్టేస్తారో వేచి చూడాలి.
secunderabad contonment లో తెలుగు తమ్ముళ్లు రచ్చకెక్కారు. రెండు గ్రూపుల మధ్య వివాదం నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగింది. ఒకరు భారీ గజమాలతో ఎన్టీఆర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించగా మరికొందరు గజమాలను తొలగించి తమతో తీసుకొచ్చిన మాలను వేసి ఘనంగా నివాళులర్పించారు. రెండు వర్గాలకు చెందిన అనుచరుల మధ్య వాగ్వాదంతో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ లో రచ్చకెక్కిన టీడీపీ నాయకులు. కలిసి ఉంటే కలసుఖమన్నారు పెద్దలు. కానీ కంటోన్మెంట్ లో మాత్రం టీడీపీ నాయకులు కలిసేది లేదు, కలుపుకు పోయేది లేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. టీడీపీ సభ్యత్వ నమోదులో పోటీ పడుతున్న ఇద్దరు ముఖ్య నాయకుల మధ్య నెలకొన్న అంతర్గత పోరు పార్టీ శ్రేణులకు సైతం అయోమయానికి గురిచేస్తుంది. ఎన్టీఆర్ స్టాచ్యూ సాక్షిగా తెలుగు తమ్ములు వాగ్వాదానికి దిగి తమ మధ్య ఉన్న విభేదాలను మరోసారి బట్టబయలు చేసుకున్నారు. secunderabad contonment నియోజకవర్గంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా కొనసాగుతుంది. ఇన్ఛార్జ్ పదవిని దక్కించుకోవడం కొరకు సీనియర్ నాయకులు జనగామ నరసింహరావు, మరో నాయకురాలు గట్టి పద్మావతులు పోటీ పడుతున్నారు. దీంతో జోరుగా నియోజకవర్గంలో టీడీపీ సభ్యత్వ నమోదు చేయిస్తున్నారు. జనగామ నరసింహరావుకు కంటోన్మెంట్ ఒకటి నుండి ఎనిమిది వార్డుల్లో టీడీపీకి చెందిన సీనియర్ నాయకులు మద్దతుగా నిలుస్తూ ఆయనతో పాటు కార్యక్రమంలో పాల్గొంటూ సభ్యత్వ నమోదును కొనసాగిస్తూ ముందు వరుసలో దూసుకుపోతున్నారు. ముషీరాబాద్కు చెందిన గట్టి పద్మావతి సైతం కొందరు సీనియర్ నాయకులతో కలిసి ఎక్కడికక్కడ సభ్యత్వ నమోదుతో దూసుకెళ్తున్నారు. ఇరువురు మధ్య పోటీ గట్టిగానే నెలకొంది. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని J B S bus stand N T R statue వద్ద వేడుకలు నిర్వహించారు. జనమగ నరసింహారావు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంతో పాటు శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అదే సమయంలో ఎన్టీఆర్ స్టాచ్యూ వద్దకు చేరుకున్న గట్టి పద్మావతి తులసి గజమాలను తీసుకొచ్చి ఎన్టీఆర్ విగ్రహానికి వేసి ఘనంగా నివాళులర్పించారు. అక్కడే కొద్దిసేపు ఉండడంతో తాను చేస్తున్న ప్రోగ్రాం వద్ద గట్టి పద్మావతి పెత్తనం ఏమిటంటూ అక్కడే ఉన్న మరికొందరు సీనియర్ నాయకులు పరోక్షంగా విమర్శలు చేయడంతో గట్టి పద్మావతి అక్కడి నుంచి వెళ్లిపోయారు. గట్టి పద్మావతి అనుచరులకు జనగామ నరసింహరావు అనుచరులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కొద్దిసేపటికి ఎన్టీఆర్ విగ్రహానికి వేసిన గజమాలను తొలగించి తాము తెచ్చిన మాలను సీనియర్ నాయకులు వేసి ఎన్టీఆర్ కు ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు స్పోక్ పర్సన్ అరవింద్ కుమార్ హాజరయ్యారు. దూరంగా ఉన్న గట్టి పద్మావతి అనుచర వర్గాన్ని దగ్గరకు పిలిపించుకుని జనగామ నరసింహరావు అనుచర వర్గంతో కలిసి కార్యక్రమాన్ని కొనసాగించారు. అందరూ తమ కార్యకర్తలేనని కలిసిమెలిసి ముందుకు సాగాలంటూ అరవింద్ కుమార్ వారికి ఉపదేశించారు. మొత్తానికి కంటోన్మెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవిని దక్కించుకునేందుకు ఇద్దరు నేతలు పడుతున్న పోటీ అంతా ఇంతా కాదు.
పార్టీ నిలబడండి, కొట్లాడకండి.
కొంచెం కొంచెం ఇంకా జరమా, కొంచెం కొంచెం ఇంకా ఇంకా జరమా అమ్మా.
అరే మా చెల్లెలే ఆమె.
ఏ రండి, మీరు కూడా రండి.
అనుమతుల కోసం మరలా అటు ఇటు పరుగులు తీయకండి. గతంలో అనుమతించిన పనులు సజావుగా సాగేలా చూడండి. బోర్డు ప్రభుత్వ ల్యాండ్ది, కట్టేది ప్రైవేటు వ్యక్తులు, ఇదెక్కడి చోద్యం అంటూ అధికారులను ప్రశ్నించడంతో పాటు బస్తీవాసుల విజ్ఞప్తి మేరకు కాస్త అదేందో చూడండి అంటూ తెలియజేయడంతో పాటు అభివృద్ధిని జరిపించేలా బాధ్యత నాది అంటూ హామీ ఇస్తూనే తాపి పట్టి సిమెంట్ వేసి ప్రారంభోత్సవం, బస్తీలో తిరుగుతూ సమస్యలపై అధికారుల వివరణ అడిగి తెలుసుకుంటూ బన్సీలాల్పేట డివిజన్లో మాజీ మంత్రి talasani srinivas yadav పర్యటన కొనసాగించారు.
ఒకసారి మీరు చూసుకోండి రెవెన్యూ.
సనత్నగర్ నియోజకవర్గంలోని బన్సీలాల్పేట డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు బస్తీలో పర్యటిస్తూ పలు సమస్యలను అధికారులకు తలసాని వివరించారు. ముందుగా ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని పద్మారావు నగర్ వెంకటాపురంలో నలభై లక్షల రూపాయలతో నిర్మాణం అవుతున్న కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులను అతిథిగా తలసాని విచ్చేయగా వెంకటాపురం కాలనీ వాసులు, మహిళలు తలసానికి పూల మొక్కలు అందించి ఘనస్వాగతం పలికారు. వారి సన్మానాలు అందుకున్న అనంతరం తాపి పట్టి సిమెంట్ను వేసి విజయంగా పనులు సాగాలంటూ కమ్యూనిటీ హాల్ పనులను తలసాని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు సమస్యలను వివరించడంతో పాటు కమ్యూనిటీ హాల్లో మొదటి స్టోర్ నిర్మాణం, దాంతో పాటు పార్కు అభివృద్ధి చేయాలంటూ తలసానిని స్థానిక మహిళలు కోరగా వీలైనంత తొందరగా సమస్యలు పరిష్కరిస్తానంటూ వారికి హామీ అందించారు. కార్యక్రమంలో corporator Kurma Hemalatha, D C Sammaiah, G H M C E E Sudarshan, water works G M Vinod, town planning D C C Susmitha, నాయకులు పవన్, మహేష్, శ్రీకాంత్, వెంకటాపురం కాలనీ అధ్యక్షుడు వజీర్ మోహన్, రాజు, చక్రధర్ యాదవ్, సుధాకర్, రమణ, పద్మిని, ఆశా, విజయలక్ష్మి, గజలక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత డిసైడ్ చేస్తాం. ఫస్ట్ కాలనీ వాళ్ళు కానీ మేము కానీ ప్రియారిటీ కానీ.
అనంతరం న్యూ బోయిన్గూడలోని ఉప్పలమ్మ దేవాలయ పరిధిలో సమస్యలు తెలుసుకుంటూ అధికారులతో కలిసి తలసాని పర్యటన చేపట్టారు. సరైన రోడ్డు లేకపోవడం, అస్తవ్యస్తంగా డ్రైనేజీ వ్యవస్థతో పాటు పలు సమస్యలు తలసాని దృష్టికి స్థానికులు తీసుకురాగా వెంటనే డీసీ సమ్మయ్యకు వెంటనే పనులు జరిగేలా చూడాలంటూ ఆదేశాలు జారీ చేశారు. అనంతరం బోయిగూడ టింబర్ డిపో వద్ద ఇరవై లక్షల వ్యయంతో నూతనంగా చేపట్టిన డ్రైనేజీ పైప్ లైన్ పనులను తలసాని ప్రారంభించారు. పర్యటనలో ఓ నూతన బిల్డింగ్ ప్రభుత్వ భూమి అంటూ బోర్డు పెట్టి ఉండడం, అదే స్థలంలో నిర్మాణం చేస్తుండటంతో వెంటనే టౌన్ ప్లానింగ్ డీసీపీ సుస్మితను వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు బస్తీ వాసుల నుంచి వస్తున్న ఫిర్యాదును పరిశీలించాలంటూ కోరారు. పర్యటనలో డీజీఎం ఆశీష్, టౌన్ ప్లానింగ్ సిబ్బంది నర్సింగ్, డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు వెంకటేశ్వర రాజు, నాయకులు లక్ష్మీపతి, ప్రేమ్ కుమార్, రాజేందర్, విద్యామోహన్, వేణుగోపాల్, మనీష్, సాయిబాబాతో పాటు పలువురు పాల్గొన్నారు.
నేను చెప్పేది ఆ ఇంటి నంబర్స్తో సహా ఇస్తాడు. దాన్ని మీ పరిధిలో మీరు చేయవచ్చు. మీ హెడ్ ఆఫీస్ పోయే అవసరం లేదు. చిన్న లైన్ అదొకటి.
ఓవైపు సమస్యలు, మరోవైపు ప్రారంభోత్సవాలు, రెండింటా నేనే అంటూ తలసాని ముందుకు సాగగా అవసరమైన మేర కొత్త ప్రపోజల్స్ తయారు చేయడంతో పాటు పాత కాంట్రాక్ట్ వర్కులకు మరలా టెండర్ ఇవ్వాలని సూచించడంతో పాటు బడ్జెట్స్ కోసం వారి వీరి అనుమతి అంటూ తిరగడం కన్నా త్వరితగతిన పనులు చేయించే పనిలో పడాలంటూ అధికారులకు సూచించడం విశేషం. ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టుతో రాజీవ్ రహదారి పారడైజ్ నుంచి షామీర్పేటకు వెళ్లే మార్గంలో ఇరవై నుంచి ఇరవై ఐదు దేవాలయాలు కూల్చివేతకు గురికానున్నాయని హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరించవద్దంటూ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకుని దేవాలయ జోలికి వెళ్లకుండా అలైన్మెంట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. హిందువులు రోడ్డెక్కే పరిస్థితి తీసుకురావద్దంటూ హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎలివేటర్ కారిడార్ నిర్మాణ పనులకు సిద్ధమవుతుండటంతో భవన నిర్మాణదారులతో పాటు పలు దేవాలయ కమిటీ సభ్యులు సైతం ప్రభుత్వ నిర్ణయంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నగర అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని చెప్తూనే దేవాలయాలు, భవన నిర్మాణ యజమానుల పరిస్థితి ఏమిటంటూ ప్రశ్నిస్తున్నారు. గ్రామ సభలో అధికారులను నిలదీయడంతో పాటు తమ గోడును వెల్లబుచ్చుకుంటున్నారు.
మేము ప్రభుత్వాన్ని ఇవాళ అడుగుతా ఉన్నాము, ఆ దేవాలయాలను తీయాలన్న ఆలోచన మీకుంటే మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము, మీరు ఆల్టర్నేట్ ఏదైనా చూసుకోవాల్సిందిగా మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి తహసీల్దార్ ఆఫీస్ నుంచి వచ్చి దేవాలయం దగ్గర మార్కింగ్ చేస్తూ ఉన్నారు. ఆ మార్కింగ్ చేస్తున్నప్పుడు దేవాలయ కమిటీ వాళ్ళు అడుగుతుంటే మాకు తెలియదండి, మేము ఒట్టి మార్కింగ్ చేసి వెళ్ళిపోతాము. ఇదొక ఆశ్చర్యకరమైన విషయము.
పారడైజ్ జంక్షన్ నుంచి షామీర్పేట వరకు, జింకానా మైదానం నుంచి లోతుకుంట షామీర్పేట వరకు నిర్వహించే ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు దేవాలయాలు కూల్చివేతకు గురికానున్నాయని, అధికారులు ఎవరిని సంప్రదించకుండానే ఆలయాల వద్ద మార్కింగ్ చేస్తున్నారని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఎగ్జిక్యూటివ్ సభ్యుడు టిఎన్ మురారి ప్రశ్నిస్తున్నారు. ఇప్పటివరకు రెవెన్యూ శాఖ అధికారులు ఆలయాలకు సంబంధించిన కమిటీలతో ఎటువంటి సంప్రదింపులు జరపకుండా ఇష్టానుసారంగా ఆలయాల వద్ద కూల్చివేతలకు సంబంధించి మార్కింగ్ చేస్తూ భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారని టిఎన్ మురారి మండిపడ్డారు. అధికార యంత్రాంగం ఆలయాల కమిటీ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఇదే ధోరణితో అధికారులు వ్యవహరిస్తే హిందువులు రోడ్డెక్కాల్సి వస్తుందని టిఎన్ మురారి హెచ్చరించారు.
దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, గుడి దేవాలయ కమిటీలు అనేది దీపధూప నైవేద్యాల కోసం ఒక కమిటీ ఉంటుంది. కానీ సమాజంలో హిందూ సమాజం ఉంది, దాని దాని వాళ్ళందరూ కూడా ఇబ్బంది జరిగినప్పుడు కొన్ని సంస్థల దగ్గర పోతారు. అది రాజకీయ పార్టీలు ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ధార్మిక సంస్థలు ఉండొచ్చు, పీఠాధిపతులు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. అప్పుడు రోడ్డు మీదకి వచ్చినాక మీరు రాజకీయాలు చేసిర్రు, లేకపోతే మీరు అది చేసిర్రు అని మాత్రం దయచేసి అనొద్దు. ముందు జాగ్రత్త. ఇప్పుడే మేము చెప్పడం ఏంటంటే రాజకీయాలు ఎవరు కూడా చేయరు, దేవాలయాల జోలికి మీరు వస్తున్నారు, ఆల్టర్నేట్ చూసుకోండి. మా విజ్ఞప్తి, హిందువుల మనోభావాలను పరిగణన తీసుకోవాల్సిందిగా మేము కోరుతాం.
కంటోన్మెంట్ బోయినపల్లి చిన్నతొక్కట హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి సభ్యులు విలేకరుల సమావేశం నిర్వహించారు. టిఎన్ మురారితో పాటు ఆలయ ఈవో పార్టీలకు అతీతంగా నాయకులు ఆలయ కమిటీ సభ్యుల సమావేశంలో పాల్గొన్నారు. రోడ్డు వెడల్పుతో హనుమాన్ దేవాలయ స్థలం కోల్పోనుందని, కనీసం అధికారులు ఇప్పటివరకు ఎటువంటి సంప్రదింపులు జరపలేదని వారు మండిపడ్డారు.
వీళ్ళు పెద్ద పెద్ద లీడర్ల దగ్గర ఏదైతే రింగ్ రోడ్ వేస్తున్నారో, ఏ విధంగా అయితే రోడ్డు జరుపుకుంటున్నారో, టెంపుల్ ఉన్న దగ్గర ఆ విధంగా జరుపుకోమని కోరుతున్నాం.
హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో ఉన్న సర్వే నెంబర్ డెబ్బై ఐదుకు సంబంధించి ఇరవై మూడు గుంటల భూమిపై సర్వ హక్కులు ఆలయానికి ఉన్నాయని హైకోర్టు ద్వారా స్టేటస్ కో తీసుకురావడం జరిగిందని, రెవెన్యూ శాఖ అధికారులు ఈ స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తులకు పేర్లు చేర్చడం పట్ల ఆలయ ఈవో ఆవేదన వ్యక్తం చేశారు. స్టేటస్ కో ఆలయానికి అనుకూలంగా ఉన్నందున ఆ స్థలానికి సంబంధించి ప్రైవేట్ వ్యక్తులకు ఎటువంటి హక్కులు లేవని రెవెన్యూ శాఖ అధికారుల తీరుపై కోర్టును ఆశ్రయించనున్నట్లు ఈవో వెల్లడించారు.
వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక కూడా పేర్లు ఎట్లా పెట్టారు అనేది కనుక్కో దాని మీద చర్యలు తీసుకుంటున్నాము. దాని మీద సమగ్ర సర్వే విచారణ చేసి దాని మీద చర్యలు తీసుకుంటాం.
కొందరు రాజకీయ అండదండలతో దేవాలయానికి సంబంధించిన స్థలాన్ని తమ ఆధీనంలోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని, ప్రభుత్వం నుంచి వచ్చే నష్టపరిహారాన్ని సైతం తమకు చెంద చెందవలసిందిగా కోరడం ఆశ్చర్యానికి గురిచేస్తుందంటూ సీనియర్ నాయకుడు ప్రభు గుప్తా మండిపడ్డారు.
గుడికి సంబంధం లేని పూజారి మీద కొంతమంది దుష్ట శక్తులు, కొంతమంది రాజకీయ నాయకులు, వాళ్ళు రాజకీయ ముసుగులో వాళ్ళు స్క్రీన్ బ్యాక్ ఉండి ఈ యొక్క ఈ యొక్క ల్యాండ్ని పూజారి పేరు మీద వేయించి ఒక నలుగురు నాయకులు నాలుగు పార్ట్లుగా చేసుకొని వాళ్ళ వాళ్ళ భాగాలు ఎక్కడ ఎక్కడ కానీ సాక్ష్యాలు లేకుండా అమ్ముకోవడం జరిగింది.
బొల్లారంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన అయ్యప్ప స్వామి దేవస్థానం సైతం ఎలివేటర్ కారిడార్ వల్ల కూల్చివేతకు గురికానుందని, ప్రసిద్ధిగాంచిన ఆలయాల వద్ద రూట్ మ్యాప్ను మార్చవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆలయ కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు.
And uh, lakhs of uh, devotees are all uh, believing in this God. So I request all the concerned authorities kindly, kindly, yeah, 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 kindly take the devotees' uh, emotional and the devotion into consideration.
Go for the substitute. You should tell me substitute, but no, no, see.
Cantonment ప్రాంతం నుంచి ఎలివేటర్ కారిడార్ వెళ్తుండటంతో భవన నిర్మాణదారులతో పాటు పలు దేవాలయ కమిటీ సభ్యులు సైతం ఆందోళనకు గురవుతున్నారు. స్థల నష్టపరిహార విషయాలను తేటతెల్లం చేయకుండానే అధికార యంత్రాంగం ఇష్టానుసారంగా వ్యవహరిస్తుందన్న ఆరోపణలు చేస్తున్నారు. ప్రముఖ దేవాలయాలకు నష్టం వాటిల్లకుండా ప్రత్యామ్నాయ మార్గాలతో ఎలివేటర్ కారిడార్ పనులను పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ క్యాంపు కార్యాలయం సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులతో కిటకిటలాడింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై ఆరు మందికి ముఖ్యమంత్రి సహాయ చెక్కులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందజేశారు. పేద ప్రజల కొరకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ఘనత తమ ప్రభుత్వానిదేనంటూ శ్రీ గణేష్ లబ్ధిదారులకు తెలియజేశారు. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీకి ఐదు లక్షలిస్తే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం పది లక్షల రూపాయలను పెంచిందని, పేదవారికి మెరుగైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని శ్రీ గణేష్ తెలిపారు. పికెట్ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద శనివారం ముప్పై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందజేశారు. పలు కారణాలతో అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు సీఎం రిలీఫ్ ఫండ్ కు దరఖాస్తు చేసుకోవడంతో వారు వారికి మంజూరైన చెక్కులను శ్రీ గణేష్ పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, పేదవారికి మేలు చేయటమే లక్ష్యంగా ప్రభుత్వ పథకాలు ఉన్నాయని శ్రీ గణేష్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ స్థాయిలో ఆసుపత్రులను తీర్చిదిద్దుతూ మెరుగైన వైద్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందన్నారు. త్వరలో టీమ్స్ ఆసుపత్రి సై అందుబాటులోకి వస్తుందని ఆయన తెలిపారు. పికెట్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో సామాజిక కార్యకర్త తేలికుంట సతీష్ కుమార్ గుప్తా, కాంగ్రెస్ నాయకుడు సంకి రవీందర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను వార్డుల వారీగా పలువురు నాయకులు కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఉదయం తుకారాం గేట్లోని నివాసం వద్ద పలు బస్తీలు, కాలనీల నుండి వచ్చిన వారు శ్రీ గణేష్ ను కలిసి పలు సమస్యలు విన్న విన్నపాలను అందజేశారు. వారి నుండి అందించిన విన్నపాలను స్వీకరించిన శ్రీ గణేష్ ఆయా శాఖల అధికారులకు పంపించారు.
మన కాంట్రాక్టర్ ఉన్నారు కదా, వాళ్ళతో.
ఓకే.
మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా ఐదు సంవత్సరాలు కొనసాగిన సమయంలో ఏమీ జరగలేదు. ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న సంవత్సర కాలంలో ఇప్పటి వరకు కంటోన్మెంట్కు రేవంత్ రెడ్డి చేసింది ఏమీ లేదంటూ బీజేపీ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ విమర్శించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జరిగే అభివృద్ధి పనులు కేవలం కేంద్ర ప్రభుత్వ సహకారంతో కంటోన్మెంట్ బోర్డు నిధులతోనే జరుగుతున్నాయని రామకృష్ణ వెల్లడించారు.
రేవంత్ రెడ్డి గతంలో ఐదు సంవత్సరాలు ఎంపీ ఉండే, ఎన్నడైనా మనం పనిచేసిండా మీ ఏరియాలో? మీ ఏరియాలో కాదు, వార్డు నెంబర్ టూలో కానీ వార్డు నెంబర్ త్రీలో కానీ ఏమైనా చేసిండా? ఏడా చేయలేదు. ఐదు సంవత్సరాలు అట్లా పోయాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యి ఏడాది అయింది, ఏడాది దాటుతుంది, ఇంతవరకు ఈడ ఏం పని చేయలేదు. మహిళలకు ఎన్నో సమస్యలు చెప్పిండు, లేకపోతే ఎన్నో ప్రామిసులు చేసిండు. నేను నెలకు రెండు వేల ఐదు వందలు లెక్క ఇస్తా మీకు లేడీస్ కానీ, అది బాయ్ రైట్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను పక్కన పెట్టిందని, మోసపూరితమైన మాటలతో ప్రజలను మోసగిస్తూనే ఉందంటూ రామకృష్ణ ఆరోపించారు. ఎన్నికల్లో రెండు వేలు ఇచ్చి బయటపడిన నాయకుల మాటలు నమ్మవద్దంటూ రామకృష్ణ హితవు పలికారు. కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్లో under ground drainage pipe line పనులను శనివారం ప్రారంభించారు.
కంటోన్మెంట్ లో పని జరిగిందంటే గతంలో సీసీ రోడ్ కానీ, ఇప్పుడు వేసే మోరీ పైపులు కానీ సెంట్రల్ గవర్నమెంట్ పైసలతో, నరేంద్ర మోడీ గారి పైసలతో, లేదంటే కంటోన్మెంట్ బోర్డు నిధులతో జరుగుతుంది. ఓకేనా? సో ఎన్నికలలో ఏదో రెండు వేలు ఇచ్చి బయట పడేటోళ్ళకు నమ్మకండి. ఎప్పుడు మీ దగ్గర తిరిగి ఈ రోజు ఎన్నికల్లో ఏం లేవు, అయినా కానీ మీ దగ్గరకు వచ్చినాం, మీరు సమస్య చెప్పారు, ఆ సమస్యకు మేమే ఫండ్ తీసుకొని వచ్చినాం, పని చేస్తున్నాం.
బిఎన్ శ్రీనివాస్ తో కలిసి అన్నానగర్లో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకుంటూ బస్తీ బాటా కార్యక్రమాన్ని చేపట్టారు. Under ground drainage pipe line పనులను ప్రారంభించిన రామకృష్ణ బస్తీ వాసులతో సమావేశమై సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి కంటోన్మెంట్కు ఎటువంటి సహకారం లేదని, కేవలం కేంద్ర ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డు సహకారంతోనే అభివృద్ధి పనులు జరుగుతున్నాయని రామకృష్ణ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతో రాష్ట్ర ప్రజలను మోసగించిందని, ఇచ్చిన మాట మీద నిలబడేది కేవలం బీజేపీయేనని బిఎన్ శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు ఐతా అరుణ్, సీనియర్ నాయకుడు మధు, హరి, కృష్ణ, శ్రీధర్, నరేష్, మల్లేష్, అనురాధ, రేణుక, భువనేశ్వరి, స్వాతి, దీప తదితరులు పాల్గొన్నారు. శ్రీపతి రాజేశ్వరరావు, ఎన్టీఆర్లు తెలుగు రాష్ట్రాల్లో రామలక్ష్మణులు తలపించేవారు. వారు లేకపోయినా వారి కుటుంబం మాత్రం ప్రతి ఏటా అమరజ్యోతి ర్యాలీని నిర్వహించి వారి సేవలను గుర్తుకు చేసుకున్నారని, ఎన్టీఆర్ లాంటి పాలనను ఏ ప్రభుత్వం అందించలేదని, ఇప్పటికే ఆయన ప్రవేశపెట్టిన పథకాలే అమలవుతున్నాయంటూ నందమూరి బాలకృష్ణ అదరగొట్టేశారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని బేగంపేటలో నాడు మొదటి ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఘన నివాళులను అర్పించడంతో పాటు అమరజ్యోతి ర్యాలీని ప్రారంభించారు.
అంటే శ్రీపతి రాజేశ్వరరావు గారు నాన్నగారు అంటే నాన్నగారు తిరుగు కరమారావు గారు గురించి చెప్పుకుంటారు. మా చిన్నాన్నగారు రామలక్ష్మణులని.
ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టి శ్రామికుడి చెమటల్లో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతన్నల రక్తంలో నుంచి, అలాగే నిరుపేదల కన్నీటి నుంచి, అలాగే కష్టజీవుల కన్నీటి మంటల్లో నుంచి, అన్నార్థుల ఆక్రందనలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని ఆ
ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని రసూల్పుర సర్కిల్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి తెలంగాణ తెలుగు తమ్ముళ్లు ఘన నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ ఘాట్లో నివాళులు అనంతరం నేరుగా కార్యక్రమానికి హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణతో పాటు నందమూరి మోహన్ కృష్ణతో కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రతి ఏటా ఎన్టీఆర్ వర్ధంతి రోజున శ్రీపతి కుటుంబ సభ్యులు రసూల్పురాలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుంచి ఎన్టీఆర్ ఘాట్ వరకు అమరజ్యోతితో ర్యాలీని నిర్వహిస్తుండగా ప్రతి ఏటా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నటులు ఎమ్మెల్యే బాలకృష్ణ హాజరవుతూ వస్తున్నారు. ఈ రోజు కార్యక్రమానికి లష్కర్ ప్రాంత టీడీపీ నేతలతో పాటు ఎన్టీఆర్ అభిమానులు హాజరు కాగా కార్యక్రమంలో బాలకృష్ణ పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు నివాళులు అర్పించడంతో పాటు అమరజ్యోతిని వెలిగించి ర్యాలీని ప్రారంభించారు. తల్లిదండ్రుల ఆశీస్సులతో తన సినిమా డాకు మహారాజ్ చాలా హిట్ అయిందని సంతోషం వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాజకీయాల్లో ఇంకా ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలే అమలు జరుగుతున్నాయని కూడా, కూడు గుడ్డ గూడుకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని నిరుపేదల కోసం కష్టపడ్డ నాయకుడు ఎన్టీఆర్ అంటూ బాలకృష్ణ తెలియజేశారు. నాడు రామలక్ష్మణుల ఎన్టీఆర్, శ్రీపతి రాజేశ్వరరావు ఉన్నారని, ఇప్పటికీ అమరజ్యోతితో ర్యాలీ వారి కుటుంబ సభ్యులు కొనసాగిస్తున్నారంటూ బాలకృష్ణ తెలియజేయగా, బాలకృష్ణ రాకతో పోలీసులు అక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేసి భద్రత కల్పించారు.
నినాదారావు గారిని అంటే దేశంలోనే అటువంటి విప్లవం తీసుకొచ్చే స్వాతంత్ర తర్వాత మనం చూసుకుంటే అటువంటి విప్లవం తీసుకొచ్చిన నాయకుడు ఎవ్వరూ లేరు. ఇవాళ ఏ ప్రభుత్వం అయినా సరే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో సాహసోపేతమైనవి, ఎంతో ఉపయోగకరమైనవి, అలాగే ఎంతో సానుకూలమైనవి ప్రజలకి. ఎన్టీ రామారావు రాజకీయాలు రాకముందు వచ్చిన తర్వాత మరి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని అమలు చేసి ఇప్పటికి కూడా అందరూ కూడా అవే పథకాలని పేర్లు మార్చి వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు. That is N T R.
Sripathi కుటుంబం ప్రతి ఏటా ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఈ వేడుకలను రసూల్పురాలో ఏర్పాటైన మొట్టమొదటి విగ్రహం వద్ద వేడుకలు నిర్వహిస్తుండగా, శ్రీపతి కుటుంబంతో నందమూరి కుటుంబానికి ఉన్న సన్నిహిత సంబంధంతో వారి పిలుపుతో ప్రతి ఏటా వారే అతిథులుగా పాల్గొంటుండటం విశేషం.
secunderabad contonment నియోజకవర్గంలో టీడీపీ నాయకుల పూర్వ వైభవాన్ని కనబర్చారు. వార్డుల వార్డుగా ఎన్టీఆర్ విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ సృష్టికర్త ఎన్టీఆర్ కు ఘన నివాళులర్పించి తాము తెలుగు తమ్ముళ్లమని గర్వంగా చాటి చెప్పారు. వార్డుల వారీగా టీడీపీ నాయకులు ఎన్టీఆర్ కు ఘన నివాళులర్పించి జై ఎన్టీఆర్ నినాదాలతో హోరెత్తించారు. పలుచోట్ల అన్నదానాలతో పాటు రక్తదాన శిబిరాలను నిర్వహించి టీడీపీపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు.
ఎన్టీఆర్ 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 తెలుగుదేశం జిందాబాద్.
సికింద్రాబాద్ జేబీఎస్ బస్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలిట్ బ్యూరో సభ్యుడు అరవింద్ కుమార్ పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. హైదరాబాద్ నగరం అభివృద్ధి చేసిన ఘనత టీడీపీదేనని అరవింద్ కుమార్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ అధికారంలో రావడంతో అభివృద్ధి పనుల్లో దూసుకెళ్తుందని, తెలంగాణ సైతం టీడీపీని అధికారంలోకి తీసుకురావడమే తమ లక్ష్యమని ఆయన అన్నారు. సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు, ప్రతాప్ మధుసూదన్ రావు, అనురాధ, డిఆర్ శ్రీను, ఎస్కే బాబు, రవీందర్, బొట్టు మల్లేష్ తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరవింద్ కుమార్ వారితో కంటోన్మెంట్ రాజకీయాలపై చర్చించారు.
నాయకులు ఎదిగారంటే కేవలం ఆనాడు ఎన్టీ రామారావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు రాజకీయంలో అనేకమైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ రావడం.
కంటోన్మెంట్ వార్డుల వారుగా టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించి సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు గారితో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని అట్టహాసంగా జరిపారు. ఒకటో వార్డులో సీనియర్ నాయకుడు అశోక్ యాదవ్, జైరాజుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకున్నారు. రెండో వార్డులో సీనియర్ నాయకుడు ఎస్కే బాబు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు వెంకట్రావుతో పాటు రమేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు నాటి రోజుల్లో ఎన్టీఆర్ చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోయాయని గుర్తు చేసుకున్నారు. ఆరో వార్డులో సీనియర్ నాయకురాలు అనురాధ, ముఖేష్ యాదవ్ ఆధ్వర్యంలో నందమూరి నగర్ లో ఎన్టీఆర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా కొనసాగిన సమయంలో అభివృద్ధి కొరకు ఆయన చేసిన కృషి ప్రశంసనీయంగా నిలిచిందని అనురాధ గుర్తు చేశారు. ఎనిమిదో వార్డులో సీనియర్ నాయకుడు సూర్యవంశం రాజేష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చిత్ర వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆనంద్, సైజుద్దీన్ ఖాన్, భరత్, కృష్ణ, మురళి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎన్టీఆర్ విగ్రహాల వద్ద టీడీపీ నాయకులు ఘనంగా శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని నిర్వహించి పాత జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. జనగామ నరసింహరావు సారథ్యంలో ఎన్టీఆర్ భవన్కు వెళ్లి రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. బొల్లారంకి చెందిన పలువురు యువకులు నరసింహరావుతో కలిసి రక్తదానం చేశారు.
In four hundred meters.
కంటోన్మెంట్ నాలుగో వార్డు జేబీఎస్ బస్టాండ్ వద్ద ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులర్పించి ఎన్టీఆర్ సేవలను స్మరించుకున్నారు. సీనియర్ నాయకురాలు గట్టి పద్మావతి, డిఆర్ శ్రీనివాస్, రాజు నాయక్, చంద్రశేఖర్, శ్రీనివాస్ యాదవ్, నాగరాజు, కైలాష్, శంకర్ పాండుతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్టీఆర్ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో సీనియర్ నాయకుడు గౌరీశంకర్ యాదవ్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని జరిపారు. ఎన్టీఆర్ భారీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పార్టీ శ్రేణులంతా పుష్పగుచ్చాలతో ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. టీడీపీని ఏర్పాటు చేసి తెలుగు జాతి గర్వపడేలా చేసిన మహనీయుడు ఎన్టీఆర్ అని వారు కొనియాడారు. కార్యక్రమంలో వినోద్, నాందేవ్, జయశ్రీధర్, జహంగీర్, దత్తాత్రేయ, సాయిబాబా, శంకర్, జ్ఞానేశ్వర్, రఘునందన్ తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున మరి ఈరోజు ఎన్టీ రామారావు వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. తెలుగుదేశం కార్యకర్తలు మరియు తెలుగుదేశం అభిమానులు మరియు ఆయనకు సంబంధించినటువంటి ఫ్యాన్స్, ఎన్టీఆర్ అభిమాన ఫ్యాన్స్ అందరూ కూడా.
కంటోన్మెంట్ మూడో వార్డు కార్ఖానా మహంకాళి దేవాలయం వద్ద ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్ఖానాకు చెందిన పలువురు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. శైలజ, విజయలక్ష్మి సబితల ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని బిఎన్ శ్రీనివాస్ అన్నారు. పేద ప్రజల కొరకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడాన్ని బిఎన్ శ్రీనివాస్ అభినందించారు. అరుణ్, మధు, అనురాధ, రవి ప్రకాష్, రేణుకా, స్వాతి, నందిని, ప్రవీణ్, పవన్లతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ పోలీస్ కేసుల రివ్యూ సమీక్ష సమావేశం కొనసాగింది. పలు శాఖల అధికారులు సమావేశంలో పాల్గొని పెండింగ్ కేసులతో చర్చించారు. S C S T commission chairman Bakki Venkataiah ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో కంటోన్మెంట్ కు చెందిన సీనియర్ నాయకుడు, తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సభ్యుడు ఇటుక గోపి మాదిగ పాల్గొన్నారు. ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న వివక్షత, పెండింగ్ లో ఉన్న కేసులపై సుదీర్ఘంగా చర్చించినట్లు ఇటుక గోపి మాదిగ తెలిపారు. ఈ కార్యక్రమంలో బోయిన్ మల్లేష్, బత్తుల రాంప్రసాద్, సుదర్శన్ బాబు, కల్పన తదితరులు పాల్గొన్నారు.
సంధ్యా థియేటర్ ఘటనతో సినీ రంగం అప్రమత్తమైంది. ఎక్కడికి వెళ్లినా సెలబ్రిటీలు పోలీస్ శాఖ అనుమతిని తప్పనిసరిగా తీసుకుంటున్నారు. పోలీసులు సైతం సెలబ్రిటీల పర్యటన ఉందంటే చాలు పెద్ద ఎత్తున బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఒక్క ఘటన అటు సెలబ్రిటీలు ఇటు పోలీసులకు ఉక్కిరి బిక్కిరి చేసింది. సికింద్రాబాద్ గణపతి దేవాలయానికి దగ్గుబాటి రానా రావడంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటు సెలబ్రిటీ ఇటు పోలీసుల బందోబస్తు మధ్య భక్తులు ఇబ్బంది పడక తప్పలేదు. ఉదయం తొమ్మిది గంటల సమయంలో సికింద్రాబాద్ గణపతి దేవాలయం వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అటుగా వెళ్తున్న వాహనదారులు పోలీసులను చూసి ఏం జరిగిందన్న ఆందోళనతో ఉండిపోయారు. రోడ్డుపై ట్రాఫిక్ జామ్తో వాహనదారులు సైతం ఇబ్బందులకు గురికాక తప్పలేదు. ఆలయం వద్ద మరో క్యూ లైన్ ఏర్పడింది. ఆలయంలోనికి వెళ్లేందుకు ప్రయత్నించిన భక్తులకు సైతం పోలీసులు నిలిపివేశారు. తమను ఎందుకు లోనికి అనుమతించలేదంటూ భక్తులు ప్రశ్నిస్తూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దైవ దర్శనానికి వచ్చిన తమను ఆపడం ఏమిటంటూ భక్తులు మండిపడ్డారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో సినీ నటుడు దగ్గుబాటి రానా సినిమా షూటింగ్ వచ్చారు. ముందుగానే దేవాదాయ శాఖతో పాటు పోలీసు అధికారుల అనుమతిని తీసుకుని ఆలయంలో షూటింగ్ ను ప్రారంభించారు. దగ్గుబాటి రానాతో పాటు ప్రముఖ యాంకర్ సుమా కనకాలతో పాటు పలువురు సినీ నటులు గణపతి దేవాలయంలో జరిగిన షూటింగ్ లో పాల్గొన్నారు. అయితే ఎక్కువ సమయం కాకుండా అర్ధగంటలోపే షూటింగ్ పూర్తి చేసుకున్నారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనతో అప్రమత్తమైన పోలీసులు సినీ నటుడు రానా గణపతి దేవాలయానికి రావడంతో ఆలయంలోకి ఎవరిని అనుమతించలేదు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎవరికీ అనుమతి లేదంటూ పోలీసులు బయటనే అడ్డుకున్నారు. గతంలో జరిగిన ఘటనను దృష్టిలో ఉంచుకుని పకడ్బందీగా పోలీసులు వ్యవహరించారు. గణపతి దేవాలయం నుండి సినీ నటులు బయటకు వెళ్లిన తర్వాత యథావిధిగా దైవ దర్శనానికి భక్తులు అనుమతించారు.
మొత్తానికి సెలబ్రిటీల తాకిడితో భక్తులకు ఇబ్బంది మాత్రం తప్పలేదు. దైవ దర్శనానికి వచ్చిన భక్తులు సైతం సెలబ్రిటీలు వెళ్లేంత వరకు ఆలయం బయటనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. సంధ్యా థియేటర్ ఘటనతో పోలీసులు మరింత అప్రమత్తంగా వ్యవహరించడంతో భక్తులకు కష్టాలు మాత్రం తప్పలేదని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎన్నో సంవత్సరాలుగా కారుణ్య నియామకాల కొరకు ఎదురుచూస్తున్న టీఎస్ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు ఆర్టీసీ అధికారులు తీపి కబురు అందించడమే కాదు, అపాయింట్మెంట్ లెటర్ అందించి తమ ఉద్యోగులుగా పరిగణించారు. టీఎన్ఆర్టీసీలో విధులు నిర్వహిస్తూ మృతి చెందిన రిటైర్మెంట్ తీసుకున్న వారి పిల్లలకు కారుణ్య నియామకాల కింద పలువురికి అపాయింట్మెంట్ లెటర్లను ఆర్టీసీ అధికారులు అందజేశారు. సికింద్రాబాద్ రీజనల్ పరిధిలో పదహారు మందికి నియామక పత్రాలను సికింద్రాబాద్ రీజనల్ మేనేజర్ రాజశేఖర్ అందజేశారు. జేబీఎస్ లో ఉన్న ఆర్ఎం కార్యాలయంలో ఉద్యోగులకు నియామక పత్రాన్ని శనివారం అందజేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాల కొరకు ఎదురుచూస్తున్న వారు అపాయింట్మెంట్ పత్రాన్ని స్వీకరించడంతో వారి ముఖంలో సంతోషం నెలకొంది. టీఎస్ఆర్టీసీ ఉద్యోగులు సంస్థ లాభాల్లోకి తీసుకొచ్చేలా పనిచేయాలని ఆర్ఎం రాజశేఖర్ నూతన ఉద్యోగులకు దిశానిర్దేశం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.